హై వ్యూవర్స్, కొద్ది రోజుల క్రితం గ్రూప్ టూకి సంబంధించి ఏపీలో మెయిన్స్ వాయిదా వేయాలన్నట్టు కొంతమంది కామెంట్స్ పెట్టుకుంటూ వచ్చారు. నేను క్రాస్ చెక్ చేశాను. ప్రిలిమ్స్ ఎప్పుడు పెట్టారు, రిజల్ట్ ఎప్పుడు ఇచ్చారు, మెయిన్స్ పెడుతున్నామని ఎప్పుడు అనౌన్స్ చేశారంటే చెక్ చేశాను. కొంతమంది కోపం రావచ్చు, బట్ నేను గ్రూప్స్ రాసేవాడినాడుగా చెప్తున్నాను. గ్రూప్ అన్నది ఇంటర్వ్యూ పోయింది, ఓకేనా? ఇప్పుడు మీరు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాస్తారు, మెయిన్స్ క్వాలిఫై అయ్యారు కదా. క్వాలిఫై అయిన తర్వాత మీరు చదువుకుంటూ ఉండాలి, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా రెడీ అన్నట్టుగా ఉండాలి. రేపు జనవరి ఐదున ఎగ్జామ్ పెడతామని అంటే టైం లేదు, టైం కావాలి మాకు, పోస్ట్ పోన్ చేయాలని చెప్పి మీరు ఎందుకు ఆలోచించేటట్టు నాకు అర్థం కాల. అదేమంటే డేట్ ఇంకా ఇవ్వలేదు కదా, ఇస్తారేమో అన్నట్టు మేము ఉన్నాం. ఓకే, ఈలోపు చదువుకోండి. పాపము సమ్ లేడీ ఎవరో పెట్టున్నారు, తను ఆల్రెడీ వేరే చోట జాబ్ చేయటము సమ్ ఏదో చేస్తున్నారట, ఆ వేళ చదువుకోలేదు, డేట్ ఇచ్చాక చదువుకుందని చెప్పేసి అనుకున్నారట ఆమె. అలా ఎందుకు అనుకుంటారు మీరు? ఎందుకు ప్రిపేర్ అవ్వరు మీరు? వన్స్ ప్రిలిమ్స్ రిజల్ట్ ఇచ్చారు, మెయిన్స్ ఇంకా తర్వాత మీరు ప్రిపేర్ అవ్వాలి కదా. మీరు మెయిన్స్కి సెలెక్ట్ అయితే డేట్ ఇచ్చాక ప్రిపేర్ అయ్యేది ఏంటి నాకు అర్థం కాదు. ప్రిలిమ్స్ రిజల్ట్ ఇచ్చి ఎన్ని నెలలు అవుతుంది? అండ్ ఇప్పుడు వచ్చేసి వాళ్ళు జనవరి ఐదు అన్నప్పుడు మీరు ఎందుకు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు? ఒక రకంగా అది మీకు మంచి అవకాశం. జనవరి ఐదు అన్నప్పుడు త్వరగా రిజల్ట్ ఇస్తాడు, హ్యాపీగా చదువుకోమంటారు, హ్యాపీగా మీరు వచ్చేసి జాబ్ కూడా వచ్చేసిద్ది. ఇప్పుడు మరి ఎంతమంది ఆ రకంగా అడిగారు ఏంటో తెలియదు. వాళ్ళు ఏమన్నా పోస్ట్ పోనే కదా చేసేసారు. గురు ఏపీఎస్సీ కమిషన్ చైర్పర్సన్ ఉన్నారు కదా, ఏఆర్ అనురాధ, రేపు ఫిబ్రవరి ఇరవై మూడున group two mains group two mains వాయిదా వేయాలని కోరినారు. అన్ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ కోరిక మేరకు వాయిదా వేశారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడున ఎగ్జామ్. బాగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా జాబ్ సాధించాల్సిన వాళ్ళు సాధించండి. నేను మరలా చెప్తున్నా, నేను స్టార్టింగ్ చెప్పింది ఇక మీదటైనా డేట్ ఇచ్చినప్పటి నుంచే ప్రిపేర్ అవుదాంలే అన్నటువంటి యాటిట్యూడ్ మైండ్ మైండ్ నుంచి తీసేయండి. వన్స్ మనకు ఒక ఎగ్జామ్ అప్లికేషన్ పెట్టామంటే ఆ రోజు నుంచి మనం ప్రిపేర్ అవ్వాలి. ఒక ఎగ్జామ్ ప్రిలిమ్స్ రిజల్ట్ ఇచ్చారు అంటే ఆ రోజు నుంచే మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలి. మెయిన్స్కి డేట్ ఇస్తారులే అప్పటి నుంచి ప్రిపేర్ అవుదామంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే పద్ధతి అది కాదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే పద్ధతి అస్సలు కాదు. డే వన్ నుంచి కష్టపడితేనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నెగ్గగలుగుతారు, అది తెలుసుకోండి. డేట్స్ ఇచ్చినప్పటి నుంచి ప్రిపేర్ అవుతానని మీ మైండ్లో కనుక ఉంటే మీరు జాబ్ కొట్టలేరు. అలా ఎవరైనా కొట్టారు అంటే మాత్రం నిజంగా మెచ్చుకుంటా, కానీ అది మంచి యాటిట్యూడ్ అయితే కాదు. నేను ఎవరికి కోపం తెప్పించాలని చెప్పట్లా. ఓ అన్నగానో, ఓ బాబాయ్ గానో, ఓ తమ్ముడు గానో మీ మేలు కోరే చెప్తున్నా. డేట్లు పెట్టి ప్రిపేర్ అవుదా అన్నట్టు దయచేసి ఉండకండి, అది కరెక్ట్ కాదు.